Welcome back to our channel. నా పేరు రాణి. కార్టూన్లకు బానిసల్ని చేయొద్దు. కార్టూన్లు, రైమ్స్ ఛానల్స్ పేరు వినబడిందంటే చాలు పిల్లలు రై రైమంటూ వచ్చి టీవీలకు, ఫోన్లకు అతుక్కుపోతారు. నెలల పిల్లలది ఇదే పరిస్థితి. ఈ రకంగానైనా వాళ్ళ అల్లరి తగ్గుతుందని తల్లిదండ్రులు వదిలేస్తున్నారు. కొందరైతే పిల్లల దృష్టి మార్చడానికి, వాళ్ళ పనులు పూర్తి చేసుకోవడానికి దీన్ని ఆయుధంలా వాడుతున్నారు. కానీ దీనివల్ల వచ్చే నష్టాలేంటో ఆలోచించడం లేదు. సో మన పని అయిపోతుంది కదా, మన పని ఈజీ అయిపోతుంది, లేకపోతే ఈ గోల భరించలేకపోతున్నాను, ఆ, నాకు పీస్ కావాలి అంటూ పేరెంట్స్ ఒక మొబైల్ వాళ్ళకి ఇచ్చేసి ఏమన్నా చూసుకో దాంట్లో అనేసి వదిలేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. సో దీనివల్ల ఏమవుతుంది, పిల్లలు ఆ రైమ్స్ కానీ, ఆ కలర్స్ ఎఫెక్ట్ కానీ, విజువల్స్ ఎంత ప్రభావితంగా ఉన్నాయి వాళ్ళ కళ్ళ మీద, అది మాత్రం ఎవ్వరు ఆలోచించలేరు. యాజ్ ఎ పేరెంట్గా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సింది ఏంటంటే, మొబైల్స్ ఇచ్చేటప్పుడు దాని టైం డ్యూరేషన్ కూడా మనం ఒక స్పెసిఫైడ్ డ్యూరేషన్ అనేది పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్, ట్వంటీ మినిట్స్ కంటే ఎక్కువ పిల్లలు యూస్ చేయకూడదు. నేను ఒక ఎగ్జాంపుల్, ఈ మధ్య కాలంలో ఒకరింటికి వెళ్ళాను. ఆ వాళ్ళు యాక్చువల్గా ఆ అబ్బాయికి ఒక టూ ఇయర్స్ కూడా ఉండవు, two to two and half years. ఆ అబ్బాయి అన్నం తినడానికి ఒక ముద్ద అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక ముద్ద అన్నం తింటున్నాడు, వచ్చి మళ్ళీ సోఫాలో ఆ మొబైల్ చూస్తున్నాడు. అంటే ఎంత అడిక్ట్ అయిపోయాడంటే ఆ మొబైల్కి. ఆ మొబైల్లో ఉన్న కార్టూన్స్, ఆ మొబైల్లో ఉన్న పిక్చర్స్ లేకపోతే, అసలు ఆ మొబైల్ లేకపోతే పిల్లలు ఆ అబ్బాయి తినలేడేమో, ఇంకా జీవించలేడేమో అన్నంతగా అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు. ఇంకా పేరెంట్స్కి పేషెన్స్ లెవెల్స్ తక్కువైపోతున్నాయి. వాళ్ళ వర్క్ ప్రెషర్ వల్ల, వర్క్ స్ట్రెస్ వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక మొబైల్ ఇచ్చి పెట్టేస్తే మనం పీస్ఫుల్గా కూర్చోవచ్చు, మన పని మనం చేసుకోవచ్చు, అండ్ కొంచెం సేపైనా ఒక ఆరాం అనేది దొరుకుతుందని వాళ్ళ ఉద్దేశం. కానీ అది ఎంత ఎఫెక్ట్ ఇస్తుంది పిల్లల మైండ్ మీద అని మాత్రం ఆలోచించట్లేదు. మనం మన చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం, ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీస్ మీద డిపెండ్ అయ్యేవాళ్ళం. లైక్ ఆఫ్టర్ స్కూల్ నుంచి రాగానే బయటికి వెళ్ళి ఆడుకోవడమో, లేకపోతే ఫిజికల్ యాక్టివిటీస్ అనేవి చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు రాగానే ఫస్ట్ మొబైల్ ఎక్కడుంది, మొబైల్ని తీసేసి ఫస్ట్ ఇన్స్టాగ్రామ్, రీల్స్, యూట్యూబ్, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు చేసే పని ఇది. ఈరోజు వచ్చిన ఈరోజు ఈ యూట్యూబర్ వ్లాగ్లో ఏ రిలీజ్ అయింది, ఏ ఏ వీడియో రిలీజ్ అయింది, ఇలాంటివన్నీ ఫస్ట్ చూసేసేయాలి. చూసాక తర్వాత ఆ మొబైల్ గేమ్స్ గేమ్స్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ గేమ్ ఒకటి ఆడాలి, గేమ్ విన్ అవ్వాలి. ఈ తిండి తిన్నా తినకపోయినా పర్వాలేదు, మనం లంచ్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆ మొబైల్ గేమ్లో, ఆ మొబైల్లో ఉన్న యూట్యూబ్ ఛానల్లో అది వీడియోస్ మాత్రం మిస్ అవ్వకూడదు. సో ఇది ఇప్పుడు మనం అండ్ మన పిల్లలు ఉన్న పరిస్థితి.
దీనిలో వేగంగా మారే దృశ్యాలు, ప్రకాశవంతమైన రంగులు పిల్లల్ని అతిగా ఆకర్షిస్తున్నాయి. పిల్లల మెదడుకు మితిమీరని ఉత్తేజాన్ని ఇస్తున్నట్లు పలు అధ్యయనాలు చెప్తున్నాయి. కార్టూన్లు, రైమ్స్ అధిత అధికంగా చూసే పిల్లల్లో మాటలు రావడం ఆలస్యం అవుతుంది. ఇప్పుడు ఏమైందంటే సిచ్యువేషన్ ఎంత డౌన్, ఎంత బియాండ్ లెవెల్కి వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఆ పిల్లలు అవన్నీ వీడియోస్, రైమ్స్ చూడడం వల్ల వాళ్ళల్లో మాటలు మాట్లాడే సిచ్యువేషన్, అంటే మాటలు మాట్లాడే పరిస్థితి ఇప్పుడు ఒక వన్ ఇయర్ అయినా సిక్స్ మంత్స్ నుంచి ఒక వన్ ఇయర్ మధ్యలో మాటలు మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు పిల్లలు. కానీ ఈ మొబైల్స్ చేయడం బట్టి, ఈ విజువల్స్ వీటిని చూడడం వల్ల ఆ మాటలు మాట్లాడే ఆ ప్రాసెస్ అనేది కూడా చాలా డీలే అవుతుంది. అంటే అది రావటమే లేదు అసలు వాళ్ళకి మాటలే, అమ్మ మా అట్లా మాటలు రావడానికి కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది వస్తుంది. భాషాపరమైన వృద్ధి జరగక వాళ్ళని సాధారణ స్థితికి తీసుకురావడానికి ఏవేవో ప్రయత్నాలు చేయాల్సి వస్తుందట. ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ ఆ పొజిషన్కి తీసుకొని రావడానికి ఇంకా మళ్ళీ మనమే యాజ్ పేరెంట్గా మళ్ళీ మనం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం, కౌన్సిలింగ్ ఇప్పివ్వడం, దాని నుంచి డైవర్షన్ చూపించడం, దా ఆ మొబైల్ ఎలా వాడకుండా ఉండాలో ఎన్నో ప్రయత్నాలు వెతకడం చేయాలి. సో ఇలా కాకుండా మనం వాళ్ళకు ఒక టైం టేబుల్ స్కెడ్యూల్ అని వేసి ఆఫ్టర్ స్కూల్ యాక్టివిటీస్ అనేసి కొన్ని ప్రోగ్రామ్స్ లాగా ఇప్పుడు చాలా బయట మార్కెట్లో వచ్చాయి. అలాంటి ఆఫ్టర్ స్కూల్ యాక్టివిటీస్లో మన పిల్లల్ని జాయిన్ చేపించి ట్యూషన్స్ అని, ఆఫ్టర్ స్కూల్ యాక్టివిటీస్ అని, డ్రాయింగ్, స్పోర్ట్స్కి సంబంధించిన యాక్టివిటీస్, ఇలాంటివన్నిట్లో వాళ్ళని పార్టిసిపేట్ చేసేలాగా మనం చేస్తే ఇది కొంతవరకైనా మనం అవాయిడ్ చేయొచ్చు. సెకండ్లో మారిపోయే విజువల్స్, ఆడియో స్టిమ్యులేషన్స్ వల్ల పాఠశాల చదువుల్లో, పనుల్లో ఏకాగ్రత కోల్పోతున్నారు. సో సెకండ్స్లో అవన్నీ మారిపోతూ ఉండడం వల్ల మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా వాళ్ళు దాని మీదే పెడుతున్నారు. అసలు మన సబ్జెక్ట్స్ ఏంటి, మనం స్కూల్కి వెళ్తున్నాం, మనం హోంవర్క్ చేసాము, అవి కంప్లీట్ అయ్యాయా లేవా అనే ఆ మెమరీ పవర్, ఆ అది ఆలోచన కూడా వాళ్ళకి రావటం లేదు అసలు. యానిమేషన్, గ్రాఫిక్స్ ఉచ్చులో పడి స్క్రీన్ టైంకి అలవాటు పడుతున్న పిల్లల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. దీనివల్ల శారీరక చురుకుదనం కలిగించే ఆటల మీద ఆసక్తి కోల్పోతున్నారు. వీలైనంత మేర దీన్ని చూడటం తగ్గించమని సామాజిక మాధ్యమాల వేదిక వాళ్ళ అనుభవాల్ని కేస్ స్టడీస్ రూపంలో చెప్తుంది. సో దీన్ని బట్టి చెప్పదలుచుకుంది ఏంటంటే max to max twenty minutes to thirty minutes in a day మనం వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి మొబైల్స్ చూడడానికి. అంతేకాని దానికంటే బియాండ్ లైక్ అవర్స్ అవర్స్ అసలు వాళ్ళకి టైం గడుస్తుందన్న విషయం కూడా తెలియదు. మొబైల్స్లో గేమ్స్ ఆడుతూ ఉంటారు, మొబైల్స్లోనే మూవీస్ చూస్తూ ఉంటారు. అసలు అంత చిన్న స్క్రీన్లో వాళ్ళు చూసే ఆ చిన్న సైట్ వాళ్ళ విజువల్స్ని ఎంత ఎఫెక్ట్ చేస్తుందో వాళ్ళకి అర్థం కావటం లేదు. అట్లీస్ట్ మనమైనా వాళ్ళకి అర్థం చేసి వాళ్ళు ఎంత గోల చేసినా కానీ అసలు ఆ మొబైల్ జోలికే వాళ్ళు వెళ్ళకుండా చేయడం అది మన బాధ్యత.
సో దీన్ని బట్టి ఈ ఇదొక్క మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నా అంటే, వాళ్ళని ఆఫ్టర్ స్కూల్ యాక్టివిటీస్ అనే ప్రోగ్రామ్స్లో జాయిన్ చేపించి అలాంటి వాటికి ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఈ level of you know visualization, level of mobile usage అనేది చాలా మటుకు తగ్గుతుంది. Thank you.